హలో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి.
Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరైతే ఉచిత ట్రైసైకిళ్ళు ఎక్కడిస్తున్నారు, ఎవరికి ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, ఏమేం డాక్యుమెంట్లు కావాలి, ఎక్కడికి రావాలి మేడం మేము, వెయిట్ వెయిట్ వెయిట్, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? మరైతే ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి మన ఛానల్ని, Latha Reality యూట్యూబ్ ఛానల్ని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరింత మందికి మన వీడియోలు చేరువవుతాయి అన్నమాట. ఓకేనా? కొత్త వాళ్ళకి ఈ విషయాలు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మరైతే హైదరాబాద్లోని అంబర్పేట్ ప్రాంతంలో దివ్యాంగులకు సహాయం చేసే ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. ఇది మన Latha Reality యూట్యూబ్ ఛానల్ ద్వారాగా ముగ్గురికి, ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ముగ్గురికి ఉచిత ట్రైసైకిల్ ఇస్తున్నారు. ఇది మ్యాటర్. ఉచితంగా ఒక ముగ్గురికి ట్రైసైకిల్ ఇస్తున్నారు. మన హైదరాబాద్ చుట్టుపక్కల కానీ హైదరాబాద్లో ఉన్నోళ్ళు కానీ ఎవరికైతే అవసరం ఉందో మూడు చక్రాల అదేనండి ట్రైసైకిల్, వాళ్ళు తప్పకుండా వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇస్తున్నారండి. దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా లేడీసు దూరాభారం నుంచి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఆ పూట ఉండడానికి తినడానికి షెల్టరు ఫ్రీ, ఉచితంగా ఉంటుంది. స్టైన్ అయిపోయి ఉంటారు కదండి లేడీసు. లేడీస్కే ఇస్తారా మేడం గారండి మీరు, మాకు ఇవ్వరా జెంట్స్కి అనుకుంటున్నారా? స్టే గురించి మాత్రమే చెప్తున్నాను, ఉండడానికి వాళ్ళకి ఆడవాళ్ళకు మాత్రమే అవకాశం ఇచ్చారండి. లేదు మేము కూడా ఉండం వెళ్తామంటే వాళ్ళ ఇష్టం, అది జెంట్స్ కూడా రావచ్చు. ముగ్గురికి మాత్రమే అవకాశం కల్పించారు. పదే పదే చెప్తున్నా, ముగ్గురికి మాత్రమే మన Latha Reality యూట్యూబ్ ఛానల్ ద్వారాగా ఈ ఉచిత ట్రైసైకిళ్ళు పంపిణీ కార్యక్రమం చేపట్టారనమాట. మరి ఇది పూర్తిగా ఫ్రీ అండి, ఎలాంటి ఛార్జెస్ లేకుండా దివ్యాంగులకి సహాయం చేసే ఒక మంచి ప్రయత్నం. మీరు లేదా మీకు తెలిసిన దివ్యాంగులు ఉంటే ఈ వీడియోను షేర్ చేయండి. ఓకేనా? మీకు అవసరం లేకపోవచ్చండి, మీ దగ్గర ఉండొచ్చు. అది కూడా లేని వాళ్ళు చాలా మంది ఉండారండి. ట్రైసైకిల్ కావాలి మేడం, ట్రైసైకిల్ ఇప్పించండి మేడం అనేవాళ్ళు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మీరు వేరే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడినట్టు ఉంటుంది. మీ ద్వారాగా కూడా వాళ్ళకి హెల్ప్ జరిగినట్టు ఉంటుంది. ఓకేనా? మరైతే స్థలం ఎక్కడిస్తారు ఈ ట్రైసైకిల్ ఉచితంగా అనేది హైదరాబాద్లో ఉన్నటువంటి అంబర్పేటలో ఈ నెల అక్టోబర్ 31వ తారీఖు 10వ నెల 2025 శుక్రవారం రోజు ఉదయం 9 గంటలకి ప్రారంభమవుతుంది. ఓకేనా? మరి కావాల్సిన డాక్యుమెంట్లు మేడం చెప్తాను, అది కూడా ఆధార్ కార్డు, మన సదరం సర్టిఫికెటు, యూడిఐడి కార్డు. నేను అడిగిన వాళ్ళని అందరి దగ్గర యూడిఐడి కార్డు లేకపోతే ఎట్లాగా అని. కుదిరితే యూడిఐడి కార్డు కంపల్సరీ, లేకపోతే సదరం సర్టిఫికెట్, మన వికలాంగతత్వం కనపడేటట్టుగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. ఓకేనా? ఇవి కావాల్సిన డాక్యుమెంట్. ఓకేనా ఫ్రెండ్స్? అంబర్పేటలోని దివ్యాంగులకి ఉచిత ట్రైసైకిల్ ఇస్తున్నారు. ఈ వీడియో చివరి వరకు చూడండి. వీడియోలో నేను చెప్పినది రియల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఫేక్ వీడియోలు ఎప్పుడూ చెప్పనండి. నాకు తెలిస్తే చెప్తా, లేకపోతే 1-2 రోజులు అసలు వీడియోలు కూడా చేయను. అది ఆ విషయం మీకు కూడా తెలుసు. ఏదంటే అది వ్యూస్ పెంచుకోవడానికో ఇంకో దానికో అట్లా చేస్తారు. నేనైతే ఆ టైప్ కాదు, నేను చెయ్యను కూడా. ఓకేనా? రియల్ ఇన్ఫర్మేషను నాకు ఫోన్ చేసి చెప్పారు మీ ఛానల్ ద్వారాగా. దివ్యాంగులు ఎవరైనా ఉంటే మేడం గారండి, Latha Reality యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి మేము ఒక అవకాశం ఇస్తున్నాము అని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. మా తరపున ఇలాంటి మంచి కార్యక్రమాలు మన ద్వారాగా జరగాలని కోరుకుంటున్నాను కదండి. రియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే నా ఉద్దేశం. దివ్యాంగులకు సహాయం అందించే సమాచారం పంచడమే నా ఉద్దేశం. హైదరాబాద్ నుండి దూర ప్రాంతాలు చెప్పాను కదండి, దూర ప్రాంతాల నుంచి ఎవరైనా వస్తున్నట్లయితే గనక మీరు చక్కగా పూటకి స్టే చేయొచ్చు. ఆడవాళ్ళకు మాత్రం అవకాశము, మగవాళ్ళు తీసుకొని వెళ్ళొచ్చు. ముగ్గురికి మాత్రమే అవకాశం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఉచిత ట్రైసైకిల్ గురించి హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా రండి. మరైతే ఇలాంటి వీడియో చేసినాను కదండి, దానికి ఒక లైక్ అయితే అవసరం అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన కామెంట్లని నాకు కింద చెప్తే నేను మీకు దాన్ని ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. కొద్దిగా లేట్ అవ్వచ్చు, నో ప్రాబ్లం, కంపల్సరీగా అటెంప్ట్ చేస్తాను, నాకు తెలిసింది మాత్రమే. ఓకేనా? ఈ వీడియోను మీరు చివరి వద్దాకా చూడండి ఫ్రెండ్స్. చూసినారు కదా, మరి ఇలాంటి మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you అండి, thank you so much. ప్రతి ఒక్కళ్ళకి మన ఛానల్ చూస్తున్నారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ధన్యవాదాలు.